మైనింగ్ అక్రమ రవాణా చేశారు, ఇసుక కొల్లగొట్టారు. ఇవన్నీ వాస్తవాలు కాదా? భూదందాలు చేశారు, దళితుల భూములు ఆక్రమించుకున్నారు. భూదందాలు, దళితుల భూముల ఆక్రమణ, క్రికెట్ బెట్టింగ్లు, ఎన్నికల బెట్టింగ్లు, గంజా వ్యాపారం, డ్రగ్స్ సిగరెట్లు, ఇసుక అక్రమ రవాణా, ఈ దందాలు చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా స్వస్తి పలకండి. అలా కాదు Kotamreddy శ్రీధర్ రెడ్డి చెప్పాడు కదా అంటే దాని అర్థం రాజకీయంగా మేము కక్షాదింపులు చేయమని. కానీ మా ఇష్టారాజ్యంగా మేము డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం. పాపం అనేక కేసుల్లో అనేక ప్రాంతాల్లో డ్రగ్స్ సిగరెట్ దొరికే పరిస్థితి నాడు ఈ 14 ఏళ్ళు ఎక్కువైంది. మీరు బాగా గమనించండి. ఇది చేసేది ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన నేతలు కొంతమంది, ముఖ్యమైన నేతల కుమారుడు కూడా కొంతమంది, కుమారులు కూడా కొంతమంది చేస్తున్నారు. అలాంటి వాళ్ళు మాత్రం ఫుల్ స్టాప్ పెట్టండి. అది ఫుల్ స్టాప్ పెట్టడం అంటే మేము క్రికెట్ బెట్టింగులు చేస్తాం, పేకాట క్లబ్బులు నిర్వహిస్తాం, ఇసుక అక్రమ రవాణా చేస్తాం, క్వార్జ్ అక్రమ రవాణా చేస్తాం, డ్రగ్స్ సిగరెట్లు అమ్ముతాం, గంజాయి సిగరెట్లు అమ్ముతాం, భూదందాలకి పాల్పడతాం అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ పందాన్ని కొనసాగిస్తే చట్టం తన పని తాను చేయటం కాదు, చట్టం తన పని చాలా కఠినంగా చేస్తుంది. చట్టం దాని పని చాలా కఠినంగా చేస్తుంది. ఒక్క చట్టమే కాదు, మీరు చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకుండా పద్ధతిగా మీరుంటే మీ జోలికి ఎవరు రారు. కానీ ఈ యొక్క అక్రమాలే కాకుండా సోషల్ మీడియా ఒకటి ఉందని ఇష్టారీతిగా పోస్టింగ్లు పెట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులారా, దానికి స్వస్తి ఈ నిమిషంతోనే పలకాల. పలికే ఉంటారు నాకు తెలిసి. నిన్నటి విజయం మీ గుండెలు అదిరించి ఉంటుంది, ఆ విషయం నాకు కూడా తెలుసు. రాత్రి వేళ మీకు నిద్ర కూడా పట్టి ఉండదు, ఆ విషయం కూడా నాకు తెలుసు. కానీ ఈ రాత్రికి ప్రశాంతంగా నిద్రపోండి. నేను ఎవరిని వేధించను, ఎవరిని ఇబ్బంది పెట్టను. కానీ అందులో ఒక క్లాజ్ ఉంది, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి మీరు పాల్పడకుంటే మీ జోలికి రాం. అలా లేదు మేము పాల్పడతా ఉంటే చట్టం పని చట్టం కఠినంగా చేయటమే కాకుండా, ఏదైతే Kotamreddy శ్రీధర్ రెడ్డి కూడా అలాంటి విషయాల పట్ల మీ పట్ల కఠినంగా ప్రవర్తిస్తాడు. ఇష్టారీతిగా సోషల్ మీడియా పోస్టింగ్లు పెట్టినా రాజకీయంగా మాట్లాడండి, తప్పులేదు, స్వేచ్ఛ ఉంది. కానీ స్వేచ్ఛ ఉందని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయని మనం ఏమిస్తే అది వారి సీనియారిటీ ఎంత, వారి నాయకత్వ స్థాయి ఎంత లేకుండా ఏకంగా వారు మాట్లాడి 22 నిమిషాలు మొత్తం ఇస్తున్నారని చెప్పని ఎగిరెగిరి పడ్డారే, అది ఇక ఆపండి. అది గాని చేస్తే ఆ చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేస్తే డ్రగ్ సిగరెట్ అమ్మే వాళ్ళని వదలం, గంజాయి వ్యాపారం చేసే వాళ్ళని వదలం, ఇసుక అక్రమ రవాణా, మనీ అక్రమ రవాణా చేసేవాళ్ళని, పేకాట క్లబ్బులు నిర్వహించే వాళ్ళని, క్రికెట్ బెట్టింగులు పాల్పడే వాళ్ళని, అదేవిధంగా కిరసనాయిల్ అక్రమ రవాణా చేసేవాళ్ళను కూడా, కిరసనాయిల్ అక్రమ రవాణా చేసేవాళ్ళను కూడా. ఎందుకంటే కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెట్రోల్ కిరోసిన్ ఏదైతే అక్రమ రవాణా పాల్పడుతూ ఉన్నారు, వారిని మాత్రం వారు మానుకుంటే ఓకే. మీరు గతంలో చేసి ఉండొచ్చు, ఇప్పుడు సాగవు. ఇక్కడ ఉండేది తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉండే ఎమ్మెల్యే Kotamreddy శ్రీధర్ రెడ్డి, దాన్ని గుర్తుంచుకోండి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా దళితుల భూములు ఆక్రమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలారా, వెంటనే ఖాళీ చేయండి, వెంటనే ఖాళీ చేయండి. ఎవరు ఆక్రమించారో నాకు తెలుసు. ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, వారికి అర్థమై ఉంటుంది, టీవీలో ఫేస్బుక్ లో చూస్తూ ఉంటారు. ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, స్థలం చెప్పమంటావు కానీ స్థలం ఎందుకని ఆక్రమించున్నారు, కోట్ల రూపాయలది. కాబట్టి వెంటనే వెంటనే ఆ దళితుల భూముల్ని వదిలేయండి. అట్లా కాదు మా ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే వీలు కాదు. అదేవిధంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, కక్ష సాధింపులు, వేధింపులు, వెంటాడటం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం నుంచి జరగవు. ఒకవేళ నా వాళ్ళు ఎవరైనా చేసినా నా గడప మెట్లు కూడా ఎక్కనివ్వను. ఎవరైనా నా వాళ్ళు చేస్తే వేధింపులకు గురైన వాళ్ళు నేరుగా నాకు ఫోన్ చేయొచ్చు, తప్పులేదు. 1-2 సార్లు ఫోన్ చేస్తే మీకు అర్థమవుతుంది ఏ విధంగా నేను స్పందిస్తాను అనేది. ఇంత దూరం నేను చెప్పిన తర్వాత మా వాళ్ళు ఎవరు నా మాట జవ దాటుతారని చెప్పని నేను చెప్పను, కానీ వాళ్ళు జవ దాటినా కూడా నాకు నేరుగా చెప్తే నేను కఠినంగా తీసుకుంటా. అయితే ఎంతవరకు ఇది మీరు పద్ధతిగా ఉన్నంతవరకే. పద్ధతిగా ఉన్నాం, మా అక్రమాలు మేము చేస్తాం, మా చట్టం వ్యతిరేకాలు మేము చేస్తాం, మిమ్మల్ని ఎవరు ఏం చేస్తారు అనుకుంటే ఎవరు మిమ్మల్ని కాపాడలేరు. దాంట్లో ఎలాంటి అనుమానం, ఎవరు కాపాడలేరు, ఎవరు కాపాడలేరు. కొంతమంది చెప్తూ ఉన్నారంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, Kotamreddy శ్రీధర్ రెడ్డికి మాకు పడదు, జిల్లాలో చాలా మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మాకు తెలుసు, కీలక నేతలతో మాకు బంధాలు ఉన్నాయి, బంధుత్వాలు ఉన్నాయి. నాయనా ఇది రూరల్ రా తమ్ముడు, నా పేరు Kotamreddy Sridhar Reddy, Santigadu local. Kotamreddy Sridhar Reddy local. రూరల్లో చట్టం గీస్తే ప్రజల ఆకాంక్ష ప్రకారం ఏ నిర్ణయం తీసుకోవాలనో ఆ నిర్ణయం ఒక్క Kotamreddy శ్రీధర్ రెడ్డి తీసుకుంటాడు. Kotamreddy శ్రీధర్ రెడ్డి నారా chandrababu naidu గారు, నారా లోకేష్ గారి ఆదేశాలు నిర్వహిస్తాడు. ఆ నాయకుడు తెలుసు, ఈ నాయకుడు తెలుసు. Kotamreddy శ్రీధర్ రెడ్డి ఏందనుకుని ఎక్కువ మాట్లాడితే అనవసరంగా ఎందుకు గెలికి ఇబ్బందులు తెచ్చుకుంటారు, తెచ్చుకోవద్దు. ఇదొక చట్రం. Nellore rural Telugu Desam party fort. ఈ తెలుగుదేశం పార్టీ ఫోర్ట్ కి ఒక సోల్జర్ Kotamreddy శ్రీధర్ రెడ్డి, అది గుర్తుంచుకుంటారు. ఇక ఇంతసేపు మాట్లాడాలని లేదు, చాలా సింపుల్ గా మాట్లాడదాం అనుకున్నా. మీ అందరినీ చూసిన తర్వాత చాలా సంతోషం కలిగి, ఇక్కడ ఎన్నికలు అయిపోయినాయి, రోజు కూడా నటించేందుకు మాట్లాడాలా, తప్పు ఒప్పో ప్రజలు నిర్ణయించుకుంటారు, గుండె లోతుల్లో నుంచే మాట్లాడదామని మాట్లాడా. ఇక కొంతమంది వ్యాపారస్తులు నాకు పెద్ద ఎత్తున అండగా నిలబడ్డారు. వారి పేర్లు చెప్పడం మంచిది కాదు. నేను పేర్లు చెప్పాలని స్వయంగా వాళ్ళకే ఫోన్ చేశాను, కానీ వాళ్ళు ఇష్టపడలే. దయచేసి అన్న అర్థం చేసుకోండి. కొంతమంది వ్యాపారస్తులు, మరీ ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, అదేవిధంగా కాంట్రాక్టర్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది కాంట్రాక్టర్లు ఈ ఎన్నికల వేళ ఈ యుద్ధంలో నా వెనుక అండగా కొండగా నిలిచారు. వారి సేవల్ని ఎప్పటికీ మర్చిపోనని చెప్పని, నా కోసం ఎన్నికల్లో కష్టం చేసిన ప్రతి కార్యకర్త, నాయకుడు రుణం ఏ విధంగా తీర్చుకుంటానో, నాకు ఎన్నికల్లో తెర వెనుక సాయం చేసిన ఆ యొక్క వ్యాపారస్తులు ఖచ్చితంగా వారు ఇచ్చినటువంటి అభిమానాన్ని ఎప్పటికీ కాపాడుకుంటానని చెప్పని కూడా మాట ఇస్తూ మళ్లీ మళ్లీ చెప్తూ ఉన్నా, రూరల్ నియోజకవర్గంలో నాయకులారా, కార్యకర్తలారా, ఒకే ఒక్క మాట దయచేసి అర్థం చేసుకోండి. మీరు నా కోసం కష్టం చేశారు, నేను రుణం తీర్చుకుంటా. దయచేసి ప్రత్యర్థుల మీద వేధింపులు పాల్పడద్దు. ఇక నా మాటలు ముగించే ముందు అనేక సంస్థల గురించి చెప్పా, నా కోసం పనిచేసిన సంస్థలు, వివిధ పార్టీ నాయకుల గురించి చెప్పా. పేర్లు చెప్పాలంటే కొన్ని వందలు, యాభైలు, పదులు రకరకాల స్థాయిలో ఉంటాయి కాబట్టి క్లస్టర్ ఇన్ఛార్జి దగ్గర బూత్ ఇన్ఛార్జి దాకా. కానీ ఒక్క వ్యక్తి గురించి చెప్పుకుంటే దేవుడు నన్ను క్షమించడు. ఎందుకంటే ఆ వ్యక్తి బయటవాడై ఉంటే ఎప్పుడో చెప్పుండేవాడిని. కానీ ఆ వ్యక్తి నా తల్లి కడుపున నా తర్వాత పుట్టినోడు. నా తమ్ముడు ఒక్కని షాప్ అబట, ఒక్కని షాప్ అయ్యట. నా తమ్ముడు కాబట్టి, నా తమ్ముడు కదా, నా తమ్ముడు గురించి నేను చెప్పేది ఏమిటంటే, చెప్పకూడకుంటే దేవుడు క్షమించడు. కానీ ఈ ఎన్నికల్లో మైకుల్లో మాట్లాడుతూ ప్రజల్ని కలుస్తూ వెళ్ళా.
వాడు అంటే నా తమ్ముడు Kotamreddy గిరి సమస్తం నెత్తినేసుకుని ఈరోజు ఒక వేల కోట్ల కోటేశ్వరుడితో ఆర్థికంగా పోటీ పడగలుగుతామంటే అన్నా నేనున్నానని వాడికి ఎప్పుడూ జీవితంలో నేను ఉపయోగపడలేదు, కానీ వాడు నాకు ఉపయోగపడ్డాడు. వాడికి నేను మంచి అన్ననో కాదో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం Kotamreddy గిరి నా తల్లిదండ్రులెంతో, నా భార్య బిడ్డలెంతో అంతకంటే ఎక్కువ అని మాత్రం, ఎందుకంటే అంతకంటే ఎక్కువగా వాడిని ప్రేమించుకుంటే ఆ దేవుడు కూడా నన్ను క్షమించడని చెప్పని మనం చెప్తున్నాం. ఇక ఈ 16 నెలల పోరాటంలో నా వెంట నడిచే నాయకులు, కార్యకర్తలు కాకుండా నా భార్య, నా ఇద్దరు కుమార్తెలు. ఎందుకంటే ఎన్నికల యంత్రాంగంలో ఇంటింటికి 2 సార్లు వాళ్ళు వెళ్ళింది. ఆఖరి 20 రోజులు వాళ్ళు పెట్టిన 400 ఆత్మీయ సమావేశాలే కొంతమందికి తెలుసు. కానీ ఈ 16 నెలలుగా నా భార్య, నా భార్య కంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళు పడినటువంటి మానసిక క్షోభ. ఎవడెవడో ఫోన్ చేస్తాడు నెంబర్ల నుంచి, ఇష్టారాజ్యంగా బెదిరిస్తారు. నీ కొడుకు స్కూల్కి వెళ్ళాడు, నీ కుమార్తె స్కూల్కి వెళ్ళింది, సాయంత్రాన్ని రాకపోవచ్చని ఒక ఎమోషనల్ కర్కశ దుర్మార్గ బ్లాక్ మెయిలింగ్. నా బిడ్డలకు ఒకే మాట చెప్పాను నేను, తిరగబడదాం, పోరాడుదాం, పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఈ పని చేస్తారని నాకు తెలుసు, అన్నింటికీ తెగించి వచ్చా. నా బిడ్డలుగా నా భార్యగా మీరు తెగించాలా? ఎవడు ఫోన్ చేసినా ఎక్కడికి రమ్మంటారా, రా తేల్చుకుందాం పిలవండి, ఎనీ సెంటర్, అది పులివెందులైనా ఓకే, ఇబ్బంది లేదు, ఎక్కడికి తెలుసుకుందాం అని చెప్పాను. నేను చెప్పిన తర్వాత నా భార్య నా కుమార్తె తెగించి పోరాటం చేశారు. ఇంటింటి ప్రచారమే చాలా మందికి తెలుసు, ఆత్మీయ సమావేశాలు తెలుసు. కానీ వాళ్ళు ఈ 16 నెలలుగా పడినటువంటి మానసిక క్షోభ ఎంత దుర్మార్గం అంటే, నా మీద కొన్ని నీచమైన పోస్టింగ్లు పెట్టి వాళ్ళ సెల్ ఫోన్లకి వాట్సాప్ పంపించినటువంటి దుర్మార్గం. నేను అడుగుతున్నాను మురళి గారు, టీవీ9 మురళి గారు, దేవా గారు, బాలకృష్ణ గారు, మనందరం అడుగుతున్నా, రాజేష్ గారు, అందరిని అడుగుతున్నా, అందరినీ, మొత్తం అందరిని అడుగుతున్నా, మీ మీద వ్యక్తిగతంగా నీచంగా పోస్టింగ్లు పెట్టడం ఒక తప్పు అయితే, ఆ పోస్టింగుల్ని మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి, మీ ఇంట్లో మీ భార్య బిడ్డలకి సెండ్ చేయటం ఎంతవరకు తప్పు, ఎంత దుర్మార్గం తప్పు. అయినా కూడా నా భార్య, నా ఇద్దరు బిడ్డలు, నా ఇద్దరు అల్లుళ్ళు తెగించి పోరాటం చేశారు. పోరాటం మా రక్తంలో ఉంది. వయసు సహకరించలేదు కానీ 18 సంవత్సరాల వయసు వచ్చి ఉంటే నా మనవడు, నా మనవరాలు కూడా అదే పోరాటం చేసిండే వాళ్ళని రాజకీయ ప్రత్యర్థులు మనవి చేస్తారు.
కాబట్టి ఒక అద్భుతమైన విజయం అందించినటువంటి ప్రజలందరికీ, నా కోసం కష్టం చేసిన నాయకులు, కార్యకర్తలందరికీ, ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన వారందరికీ, మీడియా మిత్రులకి, ముఖ్యంగా మీడియా మిత్రులు మాత్రం నేను బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాను. ఎందుకంటే ఎన్నికల వేళ నాకున్న ఒత్తిడిలో, నాకున్న ఇతరత్ర ఇబ్బందుల్లో మీడియాకి నేను ఎలాంటి సహకారం అందించలేకపోయాను. ఏ మీడియా సంస్థ కూడా రిక్వెస్ట్ చేసి చెప్పుకున్నా, అయ్యా నా పరిస్థితి అర్థం చేసుకోండి అని చెప్పాను. దాదాపు 90% మంది అర్థం చేసుకున్నారు. కాబట్టి మీడియా మిత్రులారా, ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కొంతమంది ఉంటారు. కానీ మీ Kotamreddy Sridhar Reddy 365 days మీ కుటుంబ సభ్యుడిలాగా ఉండేవాడు. ఆ రోజు నా పనుల ఒత్తిడిలో, నా అవసరాల ఒత్తిడిలో, అవసరాల ఇబ్బందుల్లో మీడియాకి నేను ఉపయోగపడలేకపోయాను. కానీ ఎప్పటికీ మీ Kotamreddy Sridhar Reddy ఉపయోగపడతాడు. గత 3.5 సంవత్సరం అధికార పార్టీ ఎమ్మెల్యేగా మీకు ఏ విధంగా నేను అండగా నిలిచాను, నేనేదో ఉద్ధరించానని చెప్పను, కానీ మీకు మంచి స్నేహితుడిగా, ఒక ఎమ్మెల్యేని కాకుండా ఉన్నాను, అదేవిధంగా ఉంటానని చెప్పని మనం చేస్తూ మరోసారి రూరల్ ప్రజలందరికీ ధన్యవాదాలు. నా బాధ్యత పెంచారు. ఒక వేల కోట్ల కోటీశ్వరుడి మీద అతి భారీ మెజార్టీ అందించారు. 26 డివిజన్లో 18 గ్రామాల్లో డివిజన్ ఆ గ్రామం తేడా లేకుండా ఓటేశారు. దాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుని 10 కాలాల పాటు మీ గుండెల్లో ఉండే విధంగా పనిచేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, ఎంతసేపైనా సార్ మీ ఇష్టం. ఊహాజనిత ప్రశ్నలకి జవాబులు ఇవ్వటం నాకు ఇష్టం లేదు. మీకు నేనేం చెప్పాను? ఎవరిని వేధించను అన్నా, ఎవరిని ఇబ్బంది పెట్టను అన్నా, ఎవరిని వేధించను, ఎవరిని ఇబ్బంది పెట్టను.